నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక ఈ రోజు మనం డిస్కస్ చేయబోతున్న పాయింట్ ఏంటంటే, రెండేళ్లుగా దుబాయ్ బామతో ఏజెంట్ ప్రేమ కహాని, ఇప్పుడు పెళ్లి పేటలేకపోతున్నాడు మిస్టర్ మజ్ను. ఇంతకీ మన్మధుడికి కాబోయే కోడలు ఎవరో తెలుసా? ఎవరి జనాబ్? అసలు ఈ పెళ్లి కుదిర్చింది ఎవరో వింటే మీకు దిమ్మ తిరిగిపోద్ది. ఆయన ఎవరో కాదు, ఏపీలో హాట్ టాపిక్ గా మారిన మన మాజీ సీఎం. అవును, మీరు విన్నది నిజమే. జగన్ కు రావుజీ ఫ్యామిలీకి సంబంధం ఏంటనే కా మీ doubt? Let's watch the story. Akkineni ఇంట మరో జంట పెళ్లి బాజా మోగించిపోతుంది. ఇప్పటికే హీరో నాగార్జున పెద్ద తనయుడు నాగచైతన్య శోభితాల పెళ్లికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సెట్లో డిసెంబర్ 4న నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి జరగనుంది. ఇలాంటి తరుణంలో నాగార్జున మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వదిలి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అఖిల్ అక్కినేని నిశ్చితార్థం అతి కొద్ది మంది సమక్షంలో జరిగిందంటూ సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు. అఖిల్ మ్యారేజ్ అండ్ అతనికి కాబోయే భార్య గురించి ఆసక్తికర విషయాల్ని ఆ నెటిజన్లతో పంచుకున్నాడు నాగార్జున. దీంతో అఖిల్ కాబోయే సతీమణి ఎవరా అని అంత ఆరా తీస్తుండగా ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. అఖిల్ ఫియాన్సీ జనాబ్ రావుజీ తండ్రి జుల్ఫీ రావుజీ బ్యాక్గ్రౌండ్ తెలిస్తే దిమ్మ తిరిగిపోవాల్సిందే. సినిమా ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీ ఎంత ప్రాముఖ్యమైందో గల్ఫ్ దేశాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో రావుజీ ఫ్యామిలీ రేంజ్ అంతటిది. అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే, అసలు ఈ సంబంధం కుదిర్చింది వైసీపీ అధినేత జగన్ అని తెలిసి అంతా అవాక్కవుతున్నారు. జుల్ఫీ రావుజీ గల్ఫ్ దేశాల్లో బిగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారి, వేల కోట్ల ఆస్తి కలిగిన కుబేరుడు. ఆయనకు రియల్ ఎస్టేట్ రంగంలో 30 ఏళ్లకు పైగా అనుభవం ఉంది. అంతేకాదు, ఆయన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సలహాదారుగా కూడా పనిచేశారు. ఆయన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేక ప్రతినిధిగా వ్యవహరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మిడిల్ ఈస్ట్, ఫార్ ఈస్ట్ కంట్రీస్లో స్పెషల్ రిప్రజెంటేటివ్గా కూడా జుల్ఫీ పనిచేశారు. ఇప్పటిదాకా ఆ విషయం పెద్దగా ఎవరికీ తెలియదు. అంతటి సంపన్నుడితో జగన్కు ఏమైనా వ్యాపార సంబంధాలు ఉన్నాయా అనేదే ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. రావుజీ హైదరాబాద్లోని రోడ్ నెంబర్ 7 బంజారా హిల్స్లో నివాసం ఉండేవారు. ఏపీ గవర్నమెంట్ ఆయనకి క్యాబినెట్ స్థాయి ఫెసిలిటీస్ని కల్పించింది. ఆయనకు ఒక కారు, ల్యాప్టాప్, 3 లక్షలు విలువ చేసే ఫర్నిచర్, 1.5 లక్షలు విలువ చేసే కిచెన్ సామాగ్రి, మెడికల్ రియంబర్స్మెంట్, ఒక ప్రైవేట్ సెక్రటరీ, మరో అదనపు ప్రైవేట్ సెక్రటరీ, పర్సనల్ అసిస్టెంట్, ఒక జమేదార్, ఇద్దరు డ్రైవర్లు, 3 మొబైల్ కనెక్షన్స్ అందించింది. దీంతో జుల్ఫీకి జగన్కి అసలు సంబంధం ఏంటనేదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయింది. జగన్ కు హీరో నాగార్జున మంచి స్నేహితుడు. అఖిల్ కు జనాబ్కు పెళ్లి సంబంధాన్ని చూసింది జగనేనన్న ప్రచారం జరుగుతుండగా అంతకు ముందే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్న టాక్ కూడా వినిపిస్తుంది. అక్కినేని వారికి కాబోయే చిన్న కోడలు జనాబ్కి దాదాపు 2 ఏళ్ల క్రిందట అఖిల్తో పరిచయమైందనేది కూడా మరో టాక్ ఉంది. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చడంతో ఇద్దరు ప్రేమలో పడ్డారట. వారికి పెద్దలు అంగీకారం లభించడంతో నిశ్చితార్థం చేసుకున్నట్లుగా చెప్తున్నారు.
2 ఏళ్ల నుంచి ప్రేమలో ఉన్న అఖిల్ ఈ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచాడు. నిశ్చితార్థం జరిగే వరకు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచడం, పెద్దగా అతిథులు లేకుండా వేడుక ముగిసిపోవడంతో ఎవరికీ ఆమె గురించి తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది. జనాబ్తో మా కుమారుడు అఖిల్ అక్కినేని నిశ్చితార్థం జరిగిందని తెలియజేసేందుకు ఆనందిస్తున్నా. కోడలిగా జనాబ్ మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాబోయే దంపతులకు మీ ఆశీస్సులు కావాలి అంటూ నాగార్జున పోస్ట్ చేయడంతో అది వైరల్ అయింది. దీంతో అక్కినేని ఫ్యాన్స్ శుభాకాంక్షలు చెప్తూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అఖిల్ జనాబ్ జోడీ సన్నిహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు శుభాకాంక్షలు చెప్తూ పోస్టులు పెడుతున్నారు. అటు నెటిజన్లు అన్నతో పాటు తమ్ముడు పెళ్లి అంటూ తెగ పోస్టులు పెడుతున్నారు. అదే సమయంలో జనాబ్ గురించి నెటిజన్లు వెతుకుతున్నారు. దీంతో ఆమె సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. జనాబ్ పుట్టింది హైదరాబాద్లోనే, కానీ దుబాయ్, లండన్, ఢిల్లీ, ముంబై వంటి మహానగరాల్లో విలాసాల మధ్య పెరిగింది. ఇక జనాబ్కు ఫైన్ ఆర్ట్స్, థియేటర్ ఆర్ట్స్ మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఆమె సృజనాత్మకత, సంస్కృతి పట్ల ఆమెకున్న ప్రేమ అఖిల్కి దగ్గరయ్యేలా చేసినట్లుగా తెలుస్తుంది. ఇండియాలోనే కాకుండా దుబాయ్, లండన్లోనూ ఆర్టిస్ట్గా జనాబ్కు మంచి పేరుంది. ఆమె వేసే పెయింటింగ్స్కి ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రశంసలు దక్కుతున్నాయి. హైదరాబాద్లో కూడా ఆమె పలు ప్రదర్శనలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఆమె మోడలింగ్ కూడా చేసినట్లుగా సమాచారం. అంతేకాదు, ఎంఎఫ్ హుసేన్ దర్శకత్వంలో Meenakshi a tale of three cities సినిమాలో కూడా జనాబ్ రవ్జీ నటించింది. ఆ సినిమాలో సీనియర్ హీరోయిన్ టబు, కునాల్ కపూర్ నటించారు. పెయింటర్గా పేరు ప్రఖ్యాతలు వచ్చిన జనాబ్ రవ్జీ చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటారు. ఆమె ప్రైవేట్ లైఫ్ని ఎక్కువగా ఇష్టపడతారట. అందుకే తన సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్నింటినీ ప్రైవేట్లో పెట్టింది. దీన్ని బట్టే ఆమెకి సెలబ్రిటీ లైఫ్ ఎంత దూరంగా ఉంటుందో క్లియర్ కట్గా అర్థమవుతుంది. జుల్ఫీ రావుజీ కుమారుడు జైన్ రావుజీ, ఆయన కూడా వ్యాపారవేత్తే. జైన్ రావుజీ తన సంస్థ చైర్మన్గా, ఎండీగా పనిచేస్తున్నారు. వాస్తవానికి అఖిల్ 7 ఏళ్ల క్రిందట శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థమైంది. ఇటలీలో పెళ్లికి కూడా ఏర్పాట్లు చేసినట్లుగా వార్తలు వచ్చాయి. ఏమైందో ఏమో తెలియదు కానీ ఎందుకో ఆ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నారు. మళ్లీ ఇన్నాళ్లకి అఖిల్ అక్కినేని పర్సనల్ లైఫ్ గురించి తెరపైకి వచ్చింది. అటు అన్న నాగ చైతన్య తొలుత సమంతను వివాహం చేసుకుని డివోర్స్ తీసుకున్న సంగతి కూడా తెలిసిందే. శోభితా ధూళిపాళ్లను నాగ చైతన్య రెండో వివాహం చేసుకోబోతున్నారు. గత 2 ఏళ్లుగా డేటింగ్ లో ఉన్న ఈ జంట రీసెంట్ గా ఆగస్టులో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. డిసెంబర్ 4న పెళ్లి పీటలెక్కబోతున్నారు. నాగ చైతన్య వివాహం ముగిసిన వెంటనే అఖిల్ జనాబుల వివాహం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తంగా బ్యాచులర్ లైఫ్ కు స్వస్తి చెప్పి దుబాయ్ బాంబుతో 7 అడుగులు వేయబోతున్న మిస్టర్ మజ్నుకి అందరూ కంగ్రాట్స్ చెప్పేద్దాం. ఇది మెటా న్యూస్ స్పెషల్ స్టోరీ. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Please support Meta News, please subscribe Meta News.